ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈరోజు వీడియో వచ్చేసి మనం కట్టుతీగని యూస్ చేసి బ్లాక్ బీడ్స్ ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. So last time initial video అంటే బేసిక్ వీడియో అనేది నేను ఆల్రెడీ పెట్టాను, అప్లోడ్ చేశాను. సో ఇదేంటంటే నాకు ఒక వచ్చిన ఒక ఆర్డర్ మీద చేస్తున్నదనమాట. సో అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక రిఫరెన్స్ పిక్ నాకు సెండ్ చేసి ఈ రకంగా కావాలి చేస్తానా అంటే నేను ఆల్రెడీ అలా చేశాను అనమాట. సో అదేంటంటే cz బీడ్స్తోనే lavender plus black beads, lavender plus black C Zs use చేసి చేసాము. సో అదైతే చాలా బాగా వచ్చిందనమాట అవుట్పుట్. సో చాలా బాగా రావడంతో మళ్ళీ ఇప్పుడు corals ప్లస్ బ్లాక్ సీజెడ్స్ని యూస్ చేసి చైన్ అనేది కస్టమైజ్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే ప్రాసెస్ అనేది సేమ్ ఉంటుంది. మీరు ఏ రకంగా అయినా సరే ప్యాటర్న్స్ని మార్చుకుని కస్టమైజేషన్ అనేది చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని లేదనమాట. సో ఆ టైంకి మీకు ఈ రకంగా అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఏదైనా థాట్ వస్తే సో ఆ రకంగా మీరు ఇంప్లిమెంట్ అనేది చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే నేను మైక్రో ప్లేటెడ్ది కట్టుతీగ అనేది తీసుకున్నాను అనమాట. సో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. గేజ్ వచ్చేసి మనకి టూ సిక్స్ గేజ్లో ఉన్న కట్టుతీగ తీసుకున్నాను. అండ్ ప్లయరు కట్టరు అని అయితే మోస్ట్ ఇంపార్టెంట్ టూల్స్ అనమాట. సో ఆ రెండు ఉండాలి. ఆ రెండు ఉంటే మనకి మ్యాక్సిమం ఆఫ్ the పని అయిపోతుంది. అండ్ అలానే ప్లయర్ వచ్చేసి మీకు ఈ జ్యువెలరీ మేకింగ్కి సంబంధించి థిన్ నోస్ ప్లయర్ కూడా ఉంటుంది అనమాట. లాంగ్ నోస్ ఉన్న ప్లయర్ కూడా ఉంటుంది. సో అయితే ఇక్కడైతే నా నార్మల్గా నోస్ ప్లేయర్తోనే నేను చేసేస్తున్నాను. అంటే నాకు కొంచెం అలవాటు వచ్చింది. సో that ఏంటంటే నేను దీన్నే వాడుకుంటున్నాను అనమాట. దాన్ని నేను తీసుకోలేదు. మీకు ఇన్ కేస్ కావాలి అనుకుంటే మీరు దాన్ని కూడా తీసుకోవచ్చు, దాంతో కూడా మేకింగ్ అనేది చేసుకోవచ్చు. సో స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం కష్టంగా అనిపించినా చేయగా చేయగా మీకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ప్రాసెస్ అనేది. అండ్ ఫైనల్ అవుట్పుట్స్ చూసిన తర్వాత మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఎంతసేపు మనం బయటే కదా కొనుక్కుంటాము. ఆఫ్ కోర్స్ అంటే టైం లేనప్పుడు ఎలానో బయటే కొంటాము. ఇన్ కేసు ఒకవేళ మీకు ఇలాంటివి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంట్లో ట్రై చేయండి. సో మైండ్కి చాలా రిఫ్రెష్మెంట్గా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. టైం కూడా తినేస్తుంది అనమాట. సో మనకి ఎప్పుడన్నా చాలా బాగా బోర్ కొట్టినప్పుడు ఇలాంటివి మనం చేస్తూ ఉన్నాము అంటే సో టైం ఎలా గడుస్తుందో కూడా తెలీదు. అండ్ అలానే పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది అనమాట. సో ట్రై చేయండి. అండ్ అలానే ఏంటంటే బ్యాంగిల్ మేకింగ్కి సంబంధించి కానీ జ్యువెలరీ మేకింగ్కి సంబంధించి కానీ ఎవరికైనా raw materials కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నేను రా మెటీరియల్ క్యాటలాగ్ లింక్ అనేది ఇచ్చాను. సో దాన్ని బట్టి మీరు ఒకసారి క్యాటలాగ్ని చెక్ చేసి మీకు ఏమైనా ఐటమ్స్ కావాలి అనుకుంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. cod ఆప్షన్ అనేది ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. మీరు పేమెంట్ చేసిన టూ డేస్లో డిస్పాచ్ అనేది జరుగుతుంది. డిస్పాచ్ చేసిన వీక్ డేస్లో మీకు ఆర్డర్ అనేది రిసీవ్ అవుతుంది అనమాట. సో చెప్పడం మేము సెవెన్ వర్కింగ్ డేస్ అని చెప్తాం, కానీ మీకు ముందే రీచ్ అవ్వచ్చు. ఇన్ కేస్ ఏదైనా కొరియర్ కొరియర్ ఇష్యూస్ ఉంటే కనుక ఒక టూ త్రీ డేస్ లేట్ అవ్వచ్చు, కానీ మీ పార్సిల్ అనేది మీకు రీచ్ అవుతుంది. సో రీచ్ అయ్యేదాకా రెస్పాన్సిబిలిటీ అనేది మాది. అండ్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకునేటప్పుడు ఏంటంటే ట్రస్ట్ ఉంటేనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్యాటలాగ్ సెండ్ చేసి ఓవరాల్ బిల్ చెప్పేసిన తర్వాత చాలామంది ఏంటంటే మీది ట్రస్టబుల్లేనా, మేము ఆల్రెడీ ఇంతకుముందు ఆర్డర్ చేసాము ఎక్కడో, సో అది మాకు రాలేదు అని చెప్పి ఈ రకంగా మమ్మల్ని అడుగుతున్నారు అనమాట. సో ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, డిస్పాచ్ వీడియోస్ చెక్ చేయండి. అండ్ అలానే మేకింగ్ ఆర్డర్స్ ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే కనుక కొంచెం ముందుగానే ఇవ్వండి. రిటర్న్ గిఫ్ట్స్ అనేవి అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇందులో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏది లేదనమాట. సో ఫస్ట్ నేను ఒక కోరల్ని ఒకటే తీసుకున్నాను, తర్వాత cz బీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మూడు తీసుకున్నాను. ఇక్కడ నేను మూడే తీసుకున్నానని మీ మీరు మూడు తీసుకోవాలని లేదు. సో నాలుగు తీసుకోవచ్చు, ఐదు తీసుకోవచ్చు. మీ దీన్ని బట్టి మీకు వచ్చిన ఐడియాని బట్టి మీరు ఎలాగైనా సరే తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఆ రకంగా తిప్పేసుకోవడమే. నేను ముందే చెప్తున్నాను, ఆల్రెడీ అసలు ఈ కట్టు తీగని యూస్ చేసి ఏ రకంగా అల్లుకోవడం అనేది నేను ముందే ఒక వీడియో చేశాను అనమాట. దాని లింక్ కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో అయితే మీకు ఇంకా డీటెయిల్డ్గా ఉంటుంది. ఈ రకంగా ఎన్ని ప్యాటర్న్స్ అయినా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అనేది మనం ఒక్కసారి ట్రై చేస్తే ఈజీగానే అనిపిస్తుంది. అంటే కొంచెం రాకపోయినా సరే మనం నేర్చుకోవచ్చు. నేర్చుకోగా నేర్చుకోగా చాలా ఈజీగానే వస్తుంది అనమాట. అలా లింక్ చేసుకుంటూ లింక్ చేసుకుంటూ సేమ్ ప్రాసెస్ని మనం ఫాలో అవుతూ ఉండాలన్నమాట. చూసారు కదా, ప్లయర్ పట్టుకుని మనకి తిప్పడం వస్తే చాలు, మిగిలిందంతా కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని ఫాలో అవుతారు అనమాట. కొంతమంది ఏంటంటే ఒక సూదిని తీసుకుని తిప్పుతారు, కొంతమంది ఇలాగ ఎవరికి వచ్చినాయి వాళ్ళకు ఉంటాయి. సో నాకేంటంటే నాకు ఇలాగ నేను నేర్చుకునేటప్పుడు ఇలాగ నాకు చాలా ఈజీగా అనిపించింది. సో ఏంటంటే నేను ఇలా చేశాను అనమాట. ఫైనల్గా ఇక్కడ ఒకసారి మీరు ప్యాటర్న్ చూడండి. One coral three black beads ఇచ్చిన తర్వాత నేను మిడిల్ వస్తుంది కదా, మిడిల్ దానికి ఏం చేశానంటే టూ కోరల్స్ మధ్యలో ఒక బ్లాక్ బీడ్ ఇచ్చాను అనమాట. అలా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫైనల్గా మళ్ళీ స్టార్టింగ్ ఏదైతే రిపీట్ చేసామో ఆ రకంగానే రిపీట్ చేశాను. సో ఇప్పుడు మనం హుక్ అనేది అటాచ్ చేసుకోవాలి. హుక్ అనేది మనకు ఫిఫ్టీన్ రూపీస్ ఏమో పడుతుంది. అండ్ అలానే ఈ మైక్రోప్లేటెడ్ కట్టు తీగ వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. అదే నార్మల్ కట్టు తీగ అనుకోండి, రెగ్యులర్గా మనం యూస్ చేసేదైతే మనకి ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది అనమాట. సో మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ తీసుకోవచ్చు. జస్ట్ అంటే ట్రై చేయడానికి ఎలా వస్తుందో నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే నార్మల్ కట్టు తీగ ఏదైతే ఉందో అది ఫైవ్ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది కదా, సో మీరు దాంతో ట్రై చేయొచ్చు అనమాట. దాంతో ట్రై చేసి మీకు బాగా వచ్చింది అనుకున్నప్పుడు మీరు ఇలాగా కొంచెం ఎక్స్పెన్సివ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈజీగానే ఉంటుంది. మీకు వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో same as it is the process మీరు ఫాలో అయిపోతే చాలా చాలా ఈజీగానే వచ్చేస్తుంది అనమాట. ఆ బేసిక్ నాలెడ్జ్ కూడా లేని వాళ్ళు ఏంటంటే ఫస్ట్ కొన్ని పూసలను నెక్స్ట్ తీగ తీసుకుని అల్లడం స్టా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇలాగేమన్నా మీకు నచ్చిన మోడల్స్ ఉంటే వాటిని క్రియేట్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. అండ్ చాలా ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఈ వీడియోలో ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏంటంటే మేకింగ్ వీడియోస్ పెట్టడానికి చాలా చాలా లేట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ తెలిసిందే కదా, నాకు ఒక బేబీ ఉంది, తనకి సిక్స్ మంత్స్ ఓల్డ్ అనమాట. అయితే ఏంటంటే తనని చూసుకుంటూ మళ్ళీ ఇక్కడ ఆర్డర్స్ ఏవైతే వచ్చాయో వాటిని మేక్ చేస్తూ, మళ్ళీ మెటీరియల్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆన్ టైంలో ప్యాకింగ్ చేసి పంపించడం, సో ఇదంతా కొంచెం స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. సో that ఏంటంటే ఏదన్నా ఒక వస్తువు తయారు చేసినప్పుడు దాన్ని షూట్ చేసేంత టైం ఉండట్లేదు. ఎందుకంటే నార్మల్గా మేక్ చేయడం కంటే షూట్ చేస్తూ మేక్ చేయడం అనేది చాలా టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. సో that ఏంటంటే అవ్వక తీయలేదు. సో ఇక్కడ నుంచి ఏంటంటే నేను తీయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఏంటంటే మేము ఏవైతే చేస్తున్నామో వాటిని మీకు కూడా చూపించడానికి ట్రై చేస్తాం. సో that ఏంటంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఏదైనా ఆర్డర్స్ వస్తే, లేదు అంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే సో ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకుంటూ మీరు నేర్చుకోవచ్చు. టిప్స్ అంటే ఏమీ స్పెషల్గా రావు. సో ఏదైతే మేము వీడియోస్ పెడతామో దాంట్లోనే మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, మీరు చేయకూడని పనులు ఏమున్నాయో సో వాటన్నిటినీ చెప్తామన్నమాట. కాకపోతే ఏంటంటే బిజీ షెడ్యూల్లో కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మాకు ఉన్న టైం ప్రకారం మేము చూపించాలి అనుకున్న దాని ప్రకారం మ్యాక్సిమం అన్నీ కూడా చూపిస్తాం. ఏది కొత్తగా వస్తే అది. మీరు చేయాల్సిందల్లా పెట్టిన వీడియోని పెట్టినట్టు ఫాలో అవ్వండి. అది ఇన్ కేస్ డిస్పాచ్ వీడియోస్ అయినా, లేకపోతే మేకింగ్ వీడియోస్ అయినా, జ్యువెలరీకి సంబంధించి అయినా, లేకపోతే బ్యాంగిల్ మేకింగ్కి సంబంధించి అయినా, ఏదైనా కస్టమైజేషన్కి సంబంధించి మేము ఏదైతే వీడియోస్ పెడతామో దాన్ని చూస్తే ఐదర్ డిజైన్స్ కోసం మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు డిస్పాచ్ వీడియో పెట్టామే అనుకోండి, దాంట్లో మేము నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అనేది మేక్ చేస్తాం కదా. మేక్ చేసినప్పుడు దాంట్లో మీకు నచ్చిన డిజైన్స్ కొన్ని ఉండొచ్చు. మేబీ దాన్నే ఫొటోస్ తీసి మీకు మీ కస్టమర్స్ అనే వాళ్ళు సెండ్ చేయొచ్చు. డిజైన్స్ కోసం ఐడియా వస్తుంది కాబట్టి డిస్పాచ్ వీడియోస్ కూడా చూడండి అని చెప్పి చెప్తున్నాను. సో ఇదనమాట. raw material ఎవరికైనా కావాలి అంటే చెప్పాను కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు కావాలి అనుకుంటే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ అలానే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది, అలా కావాలన్నా సరే మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ వచ్చేసి మనకి ఈ రకంగా ఉందన్నమాట. కలర్స్ కూడా మీరు మార్చుకుని చేసుకోవచ్చు. Thank you so much for watching. Have a good day.